Barabar Premistha cinema అనుకున్నంత విజయాన్ని సాధించకపోవడంతో ప్రభాకర్, Chandrahas అలాగే ఆ సినిమా ప్రొడ్యూసర్లు చిక్కుల్లో పడ్డట్టుగా, భారీ అప్పులు మిగిలినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
Barabar Premistha సినిమా అనుకున్నంత విజయాన్ని సాధించకపోవడంతో ప్రభాకర్ గారు, Chandrahas అలాగే ఈ సినిమా ప్రొడ్యూసర్స్ భారీగా నష్టపోయినట్లుగా, అది కూడా కోట్లలో నష్టపోయినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
ఖచ్చితంగా అండి. ముందు దానికన్నా ముందు ఒక క్యాప్షన్ చెప్పాలని నాకుంది. Karma returns, wherever you go that follow you అని చెప్పి. కర్మ కొన్ని సందర్భాలు వెంటనే చూపిస్తూ ఉంటుంది. ఇది ఎందుకు చెప్పానో టాపిక్లో కలిపి చెప్తాను. అయితే ఒక సినిమా నిజంగా కూడా ఈ రోజుల్లో రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు తీసే సినిమా రోజులు పోయాయి. కేవలం పబ్లిసిటీ కోసమే ముప్పై నలభై లక్షలు పెడితే కానీ సినిమా వచ్చిందా అనేదో గుర్తుండేలా ఉంది. అదే కోటో రెండు కోట్లు ఖర్చు పెడితే ఆ సినిమా వచ్చింది. బట్ విజయాలు ఎట్లా ఉన్నాయి, విజయ జయపయాలు ఎట్లా ఉన్నాయో కూడా సినిమా వచ్చింది ఒక రికగ్నైజ్ వస్తుంది అట్లాంటి రోజుల్లో. సో అంటే ఏ సినిమా అయినా సరే ఇప్పుడు ఎంత లేదన్నా ఐదు కోట్లు పది కోట్లు అన్నట్టు. అలాంటి చిత్రాన్ని ప్రేక్షకుడి థియేటర్కు వచ్చేయడమే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో అన్ని రకాలు మెప్పించగలగడం చాలా కష్టమైనటువంటి. అందుకే కొందరు చీఫ్ టెక్నిక్స్ ప్లే చేస్తున్నారేమో. దానికి ఉదాహరణ ఇప్పుడు barabar premistha ప్రమోషన్లో వాళ్ళు వాళ్ళు ఏదో పాట పాడాడు ఆ Chandrahas, మాకేం తెలియదు, మేము అనుకోలేదు, అట్లాంటి పాట పాడతారు అనుకోలేదు, అసలు ఆయన ఓ సినిమాలో లేనే లేదు ఆ పాట అని అంటున్నారు. అవన్నీ కట్టుకథలు. ఎందుకంటే ఆయన వాళ్ళు ముందు అనుకోనే చేశారు, వాళ్ళు అనుకోని ప్లాన్ చేసుకొని, అంటే పబ్లిసిటీ కోసమే ఊపే
ఓకే, అంటే పబ్లిసిటీ కోసమే Chandrahas పబ్లిక్గా భూత పదయాలతో కూడినటువంటి ఆ పాటను ఆయన ఆలపించారంట సార్.
ఖచ్చితంగా లాస్ట్కు సినిమా సినిమా థియేటర్లో సినిమాకు ఎనిమిది మంది కూడా రావట్లేదు, ఎనిమిది సింగిల్ డిజిట్ కూడా తెగలేదని ఏడుస్తూ హీరో Chandrahas చెప్పాడు కదా, నేనేదో అనుకున్నాను అలా ఏదో కలిసి వస్తుంది అనుకుని అన్నాను, కానీ ఇది రివర్స్ అవుతుందా, ప్రేక్షకుడే రావట్లేడు, డైరెక్టర్గా రావట్లేడు, ఇంకా కూడా రారేమో అని ఆందోళన పడుతూ మానసికంగా కుంగిపోయి ఏడుస్తున్నటువంటి వీడియో కూడా మనం చూశాం.
అంటే తాను చేసినటువంటి తప్పుకి పశ్చాత్తాపంగా అతను భావోద్వేగానికి లోనయ్యారనుకోవచ్చా, లేదంటే సినిమాకి జనాల నుంచి ఆదరణ లేదు కాబట్టి ఆయన భావోద్వేగానికి లోనయ్యారనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి, వాళ్ళు కావాలనే ఆ చీప్ టెక్నిక్స్ ప్లే చేశారు, అది కలిసి వస్తుంది. ఇంతమంది విమర్శిస్తున్నా కూడా రెండు రోజులు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా విమర్శిస్తూ రకరకాలైనటువంటి విమర్శలు చేస్తున్నా ఏమాత్రం తగ్గకుండా సారీ చెప్పడానికి కూడా ఇష్టపడలేదు. వాళ్ళ ఉద్దేశం ఆ కండిషన్లో ఉంది అంటే రేపు సినిమా రిలీజ్ అయితే సినిమా సూపర్ డూపర్ అవుతుంది, వీళ్ళ నోరు మూయిస్తానే అనుకున్నాడు. కానీ వాళ్ళు చేసిన ఐడియా బుమరాంగ్ అయిపోయి సినిమాకు ప్రేక్షకుడు రావడానికి ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే పాట ఎంత బూతుంటే సినిమాలు ఎంత బూతుందో, మంచి మంచి సినిమాలకి ప్రేక్షకుడు రావట్లేడు. అప్పుడు వీళ్ళు నోరు తెరిచారు. అప్పుడు ప్రభాకర్ రిప్లై ఇచ్చాడు. అప్పటిదాకా ప్రభాకర్ రిప్లై ఇయ్యలే, అప్పటిదాకా సంజాయిషి చెప్పలే. వాళ్ళంతా అప్పటిదాకా ఏమనుకున్నారు, సినిమాకి ఇది ప్లస్ అవుతుందనే దృక్పథం ఉన్నారు, ఈ నెగిటివిటీకి కలిసి వస్తుంది, సినిమా బాగుంది, ఈ రెండు పబ్లిసిటీలు కలిసి వస్తాయని అనుకున్నారు. వాళ్ళ ఐడియా బుమరాంగ్ అయిపోయింది. పాపం ఈ ఈ సారాంశంలో మొత్తం కూడా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే కర్మ రిటర్న్స్ అని చెప్తున్నాను. రెండవది, పాపం ఈ రోజుల్లో వీళ్ళు చేసిన పనికి, వీళ్ళు అంటే ప్రభాకర్ కానీ Chandrahas చేసిన పనికి స్నేహపూర్వకంగా ఫ్రెండ్లీగా ఉంటూ చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి జేడీ చక్రవర్తి క్యారెక్టర్ అసాసినేషన్ అయిపోయింది వీళ్ళ వీళ్ళ వల్ల. ఆయన ఏదో మాట మారుస్తారని అబద్ధాలు ఆడతారని
అంటే నేను స్టేజ్ మీద ఆ పాట అంటే బూతులతో కూడినటువంటి ఆ పాట పాడేటప్పుడు జేడి చక్రవర్తి గారు కూడా క్లాప్స్ కొట్టారు, కానీ తర్వాత మాట మార్చారంటూ Chandrahas అతని మీద కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, కమెంట్స్ చేస్తున్నారు.
నేను
ఏంటి అసలు ఏం జరిగిందంటే?
కరెక్ట్ అని కరెక్ట్ అంటున్నా ఏమంటున్నా అంటే ఒక పిరియాడికల్గా మాట్లాడుకుంటే ఆయన పాడాడు, ఇలా నచ్చిందో క్లాప్స్ కొట్టిన మాట వాస్తవం. కానీ జనమంతా తిరగబడి విమర్శిస్తుంటే జేడీ చక్రవర్తి అయ్యో అయ్యో అసలు నేను వినలేదు తెలుసా, ఓ నేను అప్పటికి అనేసి తెలుసా అని ఏదో అబద్ధం ఆడాడు అనుకుందాం. అబద్ధం మరి ఆయన సేఫ్ సెల్ఫ్ సెక్యూరిటీ కోసం మాట్లాడి ఉండొచ్చు. ఇట్లా అబద్ధం ఆడతాడా, ప్లేట్ మారుస్తాడా అని ఆయన క్యారెక్టర్ని జనానికి ఏదో ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు వీళ్ళు మాత్రం అబద్ధం ఆడలేదా, మాకు తెలియకుండా పాడుతున్నాం, మా ఎవరికి తెలియదని చెప్పి వీళ్ళు అబద్ధం వాళ్ళే, వీళ్ళ శుద్ధపూసల, మమ్మల్ని ఏదో మోసం చేశాడు, ప్లేట్ ఫిరాయించాడు, మా దగ్గర స్టార్టింగ్ సాక్ష్యాలు ఉన్నాయి అని ఇన్నాళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి జేడీ చక్రవర్తి ఆయనను ఎవరు కూడా విమర్శలు ఎప్పుడు కూడా కాంట్రవర్షియల్కి రాలే. ఎప్పుడో చిన్న చిన్న రూమర్స్ వచ్చాయి హీరోయిన్ గురించి, ఒకటో రెండో రూమర్స్ వచ్చాయి, ఏదైనా ఉంటే ఆయన పెళ్లి వార్తలు ఉండే ఎగ్జాంపుల్ ఇట్లా నెగిటివ్ రాలే. నలభై ఏళ్ళ స్నేహాన్ని ఆయన క్యారెక్టర్ని ఖరాబ్ చేశారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఆ నెగిటివిటీని వీళ్ళు అవలంబించారు. ప్లస్ ఇక్కడ కూడా నేను ఎందుకు బాధపడుతున్నానంటే తెలుసో తెలియక పాట పాడాడు, ఏదో తప్పు ఐడియాతో పాడాడు, కానీ దాని తర్వాత కూడా వాళ్ళు ప్రవర్తించిన తీరే ఈ ఇప్పుడు జరుగుతున్నట్టు కర్మకు రిటర్న్స్. ఎందుకంటే తప్పు ఏదో తెలుసో తెలియక పాడాము అని క్షమించాను, రిగ్రెటెడ్ అయి ఉంటే బాగుండు, ఇది కరెక్టే, నేను క్షమాపణ చెప్పను, నేను ఎవరికి చెప్పాలి, నీకు చెప్పాలనా, మీకు విషయం తెలుసా, అసలు జనమంతా నాకే సపోర్ట్ ఉన్నారు, నాకు పాజిటివ్ వేవ్స్ వస్తుంది, మీరు అనవసరంగా దాన్ని మీరే అట్లా అంటారు, మీరు మాట్లాడరా, మీరు ఇంట్లో బూతులు మాట్లాడరా, ఇట్లా వింత వితండవాదం చేసుకొచ్చాడు. తీరా సినిమా థియేటర్కు ప్రేక్షకుడు రాకపోయేసరికి గగ్గోలు పెడుతున్నాడు. సరే మాకు సినిమాకు లాస్ వచ్చింది లాభం వచ్చింది మనం చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు ఎవరికి అమ్మారు ఫ్రీ అంటే ఇప్పుడు సినిమా డిస్ట్రిబ్యూషన్కి అమ్ముతుంటారు కదా అవుట్ రైటు, అమ్మారా వాళ్ళే ఉంచుకున్నారా, దాంట్లో ఎంత ఖర్చు అయింది, ఎంత లాభం అయింది, అప్పుడే ఏమీ తెలవకుండా వాళ్ళ లాభ నష్టాలు మనం డిసైడ్ చేసే వాళ్ళం కాదు. కానీ సినిమాకి మాత్రం అనుకున్నంత రిప్లై రాలేదు, రిజల్ట్ రాలేదు మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాం.
ఏంటి నిజంగా barabar premistha సినిమా అనుకున్నంత విజయాన్ని నమోదు చేయలేకపోయింది.
ఆ ప్రభావం అయితే ఖచ్చితంగా ప్రొడ్యూసర్ల మీద లేకపోతే ప్రభాకర్ గారి మీద, Chandrahas మీద ఉండేటువంటి అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మీరు ఇంతవరకు మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా నిర్మాతల మీద ఉంటుంది, Chandrahas మీద ఉంటుంది, ప్రభాకర్ మీద, వీళ్ళే కాదు అసలు సినీ పరిశ్రమ మీదనే ఉంది ఇప్పుడు అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇట్లా ఎవరినో అనామికుని, క్రమశిక్షణ లేనటువంటి ఒక వ్యక్తిని హీరోగా పెట్టి సినిమా చేస్తే వాళ్ళ యాటిట్యూడ్ వల్ల డబ్బులు పెట్టి నిర్మాత, ప్రొడ్యూసర్ ఇబ్బంది పడతారు అనేది ఒకటి. రెండవది, ఎవరు పడితే వాళ్ళు పిలిస్తే చీఫ్ గెస్ట్కి మనం పోవద్దురా బాబు, ఆ చీఫ్ గెస్ట్గా పోయి ఆడ కూర్చుంటే వాళ్ళు అన్నీ అనుకుంటాడో మనకు అర్థమై అర్థం కాకుండా ఉన్నా మనం అక్కడికి వెళ్ళి మనం వాళ్ళతో అపోజ్ చేసి గొడవలు పెట్టుకోవాల్సి వస్తుంది జనం కోసం.
Chandrahas కూడా నేను జేడి చక్రవర్తి గారిని అతిథిగా పిలిచి తప్పు చేశానంటూ అతను కొన్ని ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
యా, ఆయన అతిథిగా పిలిచి తప్పు చేసి ఈయన అంటున్నాడు, నేను వెళ్ళకుండా ఉండాల్సింది, ఆ రోజు బాగుండేది, వెళ్ళ వెళ్ళి తప్పు చేసాను అతను అంటున్నాడు. ఈ ఈ ఈ సిచ్యువేషన్ రేపు సినీ పరిశ్రమలో ఎవరినైనా చీఫ్ గెస్ట్గా రండి అంటే వాళ్ళు భయపడే స్థాయికి వచ్చింది. అమ్మో వీళ్ళు అక్కడికి వెళ్ళాక ఏమైనా ప్లే చేస్తే, లేదా ఏదో లేడీస్ గురించో ఇంకేదో కమ్యూనిటీ గురించి కాంట్రవర్సీ మాట్లాడితే నేను ఖండించలేదనో నేనేదో అనలేదని నాకు వచ్చి అంటుకుంటుంది. ఇట్లా పోవాలంటే కూడా అంటే ఈ ఇక్కడ పుట్టినటువంటి ఈ బరాబరు ప్రేమిస్తులో Chandrahas యొక్క యాటిట్యూడ్ వల్ల జరిగినటువంటి ఈ చర్య వల్ల ఇంతమందికి నష్టం, ఇంతమందికి ప్రమాదం ఏర్పడింది. సో ఇప్పటికైనా ఆ కుర్రవాడు జర barabar premistha అనేసి చిత్రం ఎఫర్ట్, ఆయన నటన బాగుండొచ్చు, కథనంలో తేడా ఉండొచ్చు, కానీ ఆ యాటిట్యూడ్లో కూడా తేడా ఉండకూడదు. నలుగురు సమాజంలో ఉన్నప్పుడు మనకిష్టం లేకుండా నలుగురు ఎక్కువ అడుగుతున్నప్పుడు, నలుగురు ఫాలో అవుతున్నప్పుడు, మనం నలుగురితో కలిసి వెళ్ళాలనుకుంటున్నప్పుడు మనకిష్టం లేకుండా ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తుంది, సారీ అండి అని చెప్పాల్సి వస్తుంది. మన శివాజీ వారి విషయంలో చూసాం, తెలుసో తెలియక అన్నాడు, రెండు బూతులు పడి తప్పు అన్నాడు, ఆయన ఎవరిని ఏమనలే కదా ఇంతవరకు. సో అట్లా మనం నలుగురు సమాజంలో ఉన్నప్పుడు మనం పార్ట్ ఉన్నప్పుడు
ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం శివాజీ గారు చేశారు. కానీ ఇక్కడికి వచ్చినట్లయితే ఒక డిబేట్లో భాగంగా తాను మాత్రం తగ్గేదే లేదు, నేను సారీ చెప్పనంటూ ఆయన
ఇంకా ఛాలెంజ్లు విసిరాడు, ఇంకా ఛాలెంజ్లు విసిరాడు, ఒక్కొక్కరి సంగతి తెలుస్తా అన్నాడు, మీరు మాట్లాడరా అంటాడు. ఏమనంటే మనం మాట్లాడుతాం, ఆఫ్రికాలో మాట్లాడుతాం, స్టేజ్ మీద కూర్చున్నప్పుడు ఎవరు మాట్లాడరే, మాట్లాడకూడదే. ఇవన్నీ అనుభవంతో తెలవాలి. అనుభవం ఉన్నటువంటి వెనుకున్నటువంటి తండ్రి అయినా గైడ్లైన్ ఇవ్వాలి. కానీ ఆయన కూడా సినిమా హిట్ అయితే చాలు అని చీఫ్ టెక్నిక్ల కోసం త కొడుకును వెనకేసుకొచ్చాడు. మరి మెగాస్టారు చిరంజీవి ఇంతమంది ఫ్యామిలీస్ వచ్చారు, ఎవరు కూడా ఇట్లా అంటే ఆల్రెడీ ఎంతో అనుకు బ్యాక్ బోన్ ఉన్నప్పటికి కూడా వాళ్ళు మేము ఏం చేస్తే చెల్లుతుంది వాళ్ళైతే అనుకోలేదు. వినయం, వినత ఇవన్నీ చూస్తున్నాం. ఎంత పద్ధ సరే పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటారో కానీ మీడియా అడ్రస్సింగ్ విషయంలో మాత్రం వాళ్ళ క్రమశిక్షణ మనం చూస్తూనే ఉన్నాం. మరి వీళ్ళు ఇట్లాంటిది జరిగిన తప్పును దిద్దుకోగలిగితే భవిష్యత్తులో మళ్ళీ ఆయనకు అవకాశాలు వస్తుండొచ్చు.
ఓకే అండి, thank you so much.